మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో సోమవారం జనసంఘ్ వ్యవస్థాపకుడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బలిదాన్ దివాస్ సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారం రోజుల పాటు హరితహారం కార్యక్రమంలో మొక్కలు నాటుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు శేఖర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి గడ్డం నాగరాజ్, బీజేవైఎం మండల అధ్యక్షులు నవీన్ పాటేల్, మాజీ మండల ప్రధాన కార్యదర్శి కొండి రమేష్, బీజేపీ మండల నాయకులు కృష్ణగౌడ్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి మండలంలో మెదక్ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివాస్గా సందర్భంగా 11 రోజుల్లో మొక్కలు నాటడం ప్రోగ్రాము మాకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు వెల్దుర్తి మండలంలో మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ మొక్కలు నాటడం వల్ల అందరికీ స్వచ్ఛమైన ఆక్సిజన్ వస్తున్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ అంటేనే స్వచ్ఛందం కోరుకునేది కాబట్టి ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెట్టి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుచున్నాం.